రాజ్యాంగ పరిరక్షణ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి బీఎస్పీ ప్రధాన లక్ష్యమని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థులు పేర్కొన్నారు. మందిర్ అదేవిధంగా మజీద్ పేరుతో మత కలహాలు సృష్టిస్తూ పబ్బం గడుపుతున్న పార్టీలకు బుద్ధి చెప్పాలని hyderabad సికింద్రాబాద్ బీఎస్పీ అభ్యర్థులు కెఎస్ కృష్ణ, దండపు బసవానందం ప్రజలకు వివరించారు. భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా ఉన్న ఏకైక పార్టీ బహుజన పార్టీ అని అన్నారు. మహనీయుల త్యాగాల ఫలితంగా సాధించుకున్న ఆ స్వతంత్రాన్ని వారి ఆశయాలకు అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. hyderabad సికింద్రాబాద్లు ఆశించినంతగా అభివృద్ధికి నోచుకోలేదన్నారు. నిధుల వినియోగంలో గత ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయని తీవ్రంగా విమర్శించారు. ఏనుగు గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నగరంలో కాంగ్రెస్కు సంబంధించి కానివ్వండి లేదా బీజేపీకి సంబంధించినటువంటి కానివ్వండి, దేశంలో ఉన్నటువంటి వాళ్ళ జాతీయ పార్టీ నాయకులంతా కూడా వచ్చి ఇక్కడ మరి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టాలనే దాంట్లో వారు అనేక పెద్ద పెద్ద ర్యాలీలు కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి సమావేశాలు నిర్వహించుకుంటూ నేను గ్యారంటీ అని మోదీ చెప్పడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా 6 గ్యారంటీలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అంటే గతంలో అనేక వాగ్దానాలు చేసిన బీజేపీ ప్రజలకు మోసం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా గతంలో మోసం చేయడం వల్లనే ప్రజలు గుణపాఠం చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీజేపీకి మరి ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు. వారు ఖచ్చితంగా ఓటమి పాలు కాబోతున్నారు. ఈరోజు జాతీయ స్థాయిలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది. దానికి గాను మా యొక్క అభ్యర్థులు తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఓట్ల రూపంలో వాళ్ళు సమాధానం చెప్పడం జరుగుతుంది.
ఓటర్ మహాశయులకు నమస్కారం. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో మన బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డాక్టర్ దండె బసవానందంగా నేను ఎంపీకి పోటీ చేయడం జరుగుతుంది. గతం నుంచి కూడా దొరల పార్టీలలో ఎంత వాళ్ళు దొరల టికెట్లు వాళ్ళు వాళ్ళే పంచుకొని అమ్ముకొని వాళ్ళే పరిపాలన చేస్తున్నారు, ఇతరులకు ఇవ్వడం లేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మనల్ని గుర్తించి వెంటనే ఆహ్వానించి మనకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది.